మీ డ్రీమ్ ఫుడ్ ఏంటి?
గోధుమ జిలేబీ.
మరి మన షెఫ్ని పిలిచేద్దామా, ఎందుకు లేట్ చేయడం? చలం నాయుడు గారు, ప్లీజ్ welcome.
Hi Likhita గారు, బాగున్నారా?
యా, సూపర్ ఫైన్ అండి.
Hi madam.
Hello.
మరి గోధుమ జిలేబీ ఎలా తయారు చేయాలో చూపించాలంట మనం. మీరు రెడీగా ఉన్నారా?
రెడీ చేసేద్దాం.
ఓకే అండి, షెఫ్ కూడా రెడీగా ఉన్నారు కదా. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడే చూసేద్దాం. గోధుమ రవ్వ జిలేబీకి కావలసిన పదార్థాలు: పాలు అర లీటర్, పన్నీర్ 350 గ్రాములు, గోధుమ రవ్వ 75 గ్రాములు, డాల్డా లేదా నెయ్యి వేయించడానికి సరిపడా, పంచదార అర కేజీ.
స్టవ్ ఆన్ చేసుకున్నాను.
ఓకే
రెండు స్టవ్స్ ముట్టించుకుందాం. అదే ఒక పైన షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. దీంట్లో షుగర్ వేసుకుందాం.
ఓకే ఓకే.
కొంచెం వాటర్ వేయండి. లూజ్గా ఉండాలి, జిలేబీ పాకం ఉంటుంది కదా.
అవునవును, చాలా పలుచగా ఉండాలి. చాలా
చాలండి. ఇది ఒకవైపు మీరు చూసుకుంటా ఉండండి, ఇక్కడ నేను చూసుకుంటా ఉంటాను.
ఓకే, స్టిర్ చేస్తూ ఉండాలి.
సో ఈ పాలు స్లోగా మరుగుతూ కోవా అలా చిక్కబడతా ఉండాలండి ఫస్ట్.
ఓ ఓకే.
సో ఈ మిల్క్ మాత్రం అలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఇది అడుగు పట్టకూడదు. అది
ఇంతకీ జిలేబీ కూడా ఇలాగే చేస్తారా అండి? గోధుమ జిలేబీ మాత్రం ఇలా చేస్తారా?
లేదండి, జిలేబీ ఆ బ్యాటర్ వేరండి నార్మల్గా.
ఆహా, ఓకే, రెండు వేరు.
అది ఆల్మోస్ట్ దాదాపుగా 7 to 2 hours అనమాట. అది ఆ పిండి మిక్స్, అది ఆ బ్యాటర్ మిక్స్ చేసుకుని పులవాలి.
ఓ my God, పులవాలన్నమాట.
అది దాని తర్వాత దాన్ని జిలేబీగా మేక్ చేస్తారు.
ఓకే.
ఇది పన్నీర్ జిలేబీ అంటారు చూసారా మన స్వీట్ షాప్స్లో, లైక్ that same అట్లానే ఉంటుందండి ఇది కూడా.
ఓ okay
sugar syrup ready అయింది.
ఓకే.
స్టవ్ బంద్ చేసుకున్నాను. ఇక రెండోది ఇది కూడా దగ్గర పడ్డది. దీన్ని ఇప్పుడు
మిల్క్ 50% క్వాంటిటీ అవ్వాలన్నమాట. ఓకే
స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది కాస్త చల్లారేవారు. నెక్స్ట్ ఇప్పుడు పన్నీర్ తీసుకుందాం అండి. ఈ పన్నీర్ కొంచెం వేస్తూ ఉండండి దీంట్లో.
ఓకే.
ఈ పన్నీర్ మిక్స్ చేసామండి. ఈ పన్నీర్ అయిన తర్వాత దీంట్లో కాస్త గోధుమ రవ్వ అది మిక్స్ చేద్దాం.
ఓకే. ఇలా ఎంత థిక్ అయ్యేంత వరకు మనం స్టిర్ చేస్తూ ఉండాలి?
మనకి నార్మల్గా ఆల్మోస్ట్ క్రీమ్ లెక్క ఉండాలండి. అంటే I think ఎట్లా అంటే ఇప్పుడు మిల్క్ మేడ్ ఉన్నది కదా టిన్స్, దానికంటే జిలేబీ తలగా బ్యాటర్ మీకు ఐడియా ఉన్నదో ఆ బ్యాటర్ లెక్కన అయిపోవాలండి.
అవునవును. ఓకే, సో థిక్నెస్ కరెక్ట్గా ఉందండి.
అవునండి.
ఓకే, ఇప్పుడు
దీంట్లో కొంచెం ఘీ వేద్దాం.
ఫ్లేవర్ కోసమేనా?
మిక్స్ చేసుకున్న తర్వాత ఈలో మనం ఏం చేద్దామంటే ఇంకొక కడాయి దీని మీద పెట్టుకొని ఫ్రై చేయడానికి చేద్దామండి.
ఓకే. దీంట్లో ఆయిల్ వేసుకొని,
ఘీ వేసుకుందామండి. ఘీ వేసుకున్న వాళ్ళు ఘీ వేసుకోవచ్చు, ఆయిల్ కావాల్సిన ఆయిల్ వేసుకోవచ్చు.
ఓకే, ఘీ వేసుకో.
జిలేబీలకి యాక్చువల్గా ఇప్పుడు వేయడానికి ముందు ఏంటంటే మనం చేస్తామండి, జనరల్గా ఒక క్లాత్ తీసుకొని దాన్ని హోల్ పెట్టి దాని చుట్టూరు అనమాట ఒక వైట్ దారం థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో మొత్తం అంతా ఇచ్చేస్తాము. అది లేనప్పుడు ఏమైనా పాల కవర్లు కానీ ఇట్లాంటివి తీసుకొని దానికి ఒక కార్నర్లో చిన్న హోల్ చేసుకొని ఈ బ్యాటర్ దాంట్లో వేసుకొని జిలేబీలు వేసుకున్నాం ప్రయత్నం చేద్దాం.
కోన్ లాగా. ఓకే.
అది మెయిన్ అయితే ఆ క్లాత్ ఉంటే బెటర్. జిలేబీ వేద్దాం.
ఓకే.
అయిపోయింది.
కొంచెం గోల్డెన్ కలర్ రావాలి.
అయిపోయిందండి ఇది. దీన్ని తీసి మనం షుగర్ సిరప్లో వేసేద్దాం.
ఓకే.
కొంచెం మీరు దీన్ని అంచండి,
ఓకే. ఓకే. కొంచెం మెత్తగా అవగానే మనం సర్వ్ చేసేసుకోవచ్చా? ఓకే.
మెత్తగా కాదు, ఆల్మోస్ట్ అయిపోయినట్టు
ఓకే. మరి డిష్ అవుట్ చేసేసుకుందాం.
చేసేద్దాం. ఓకేనండి, అయిపోయింది.
ఓకే.
మీరు అడిగే గోధుమ జిలేబీ రెడీ అయింది.
Abhiruchi.